Hello all, అందరికీ నమస్తే. Welcome back to our channel Allari Pilla Sanveeka. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక భక్తుని కోరిక మేరకు బాలాజీగా మారి చిలుకూరులో అయితే వెలిసారు. ఈరోజు మేము అంత ఫేమస్ అయిన టెంపుల్ చిలుకూరు బాలాజీ అయితే వెళ్తున్నాము. హైదరాబాద్ నుండి, అంటే మేము ఉన్న దగ్గర నుండి థర్టీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్ అయితే ఉంది. మేము మార్నింగ్ సెవెన్కి అలా స్టార్ట్ అయ్యాము. వన్ అవర్ అయితే టైం పట్టింది మాకు అక్కడికి రీచ్ అయ్యేసరికి. ఇంకా మేము వెళ్ళే దారిలో హైదరాబాద్లో ఉండే కొన్ని ప్లేసెస్ అయితే చూపిస్తాను. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఇండియాలోనే అతిపెద్ద స్టీల్ బ్రిడ్జ్ అన్నమాట. దీనికి నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్ అని పేరు పెట్టారు. విఎస్టీ నుండి ఇందిరా పార్క్ వరకు two point six two kilometres డిస్టెన్స్లో అయితే దీన్ని కట్టించారు. ఇక్కడ నుండి చూస్తే మనకి కొత్తగా కట్టిన సెక్రటేరియట్ అండ్ అమరవీరుల స్తూపం కనిపిస్తున్నాయి చూడండి. స్టీల్ బ్రిడ్జ్ని మెట్రో స్టేషన్కి పైన నుండి వచ్చేలా కన్స్ట్రక్షన్ చేశారు, అందుకే ఇంత చాలా హైట్లో ఉంది. స్టీల్ బ్రిడ్జ్ ఎండ్ దిగిన వెంటనే మనకి ఇందిరా పార్క్ ఉంటుంది. ఇందిరా పార్క్ కూడా చాలా బాగుంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చేసి టెన్ రూపీస్ అన్నమాట. దానిలో బోటింగ్ అండ్ పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉంటాయి ఇందిరా పార్క్లో. అండ్ ఇది వచ్చేసి తెలుగు తల్లి ఫ్లైఓవర్ అన్నమాట. దీనికి రైట్ సైడ్లో మనకి ట్యాంక్ బండ్ కనిపిస్తుంది. ఇందాక చెప్పిన కదా న్యూ సెక్రటేరియట్ అని, ఇదే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ద్వీపంలాగా ఉంది కదా, అమరవీరులకి గుర్తుగా ఈ అమరవీరుల స్తూపం కట్టించారు. చాలా యూనిక్గా అయితే ఉంది. ఇక్కడ పైన వైట్ కలర్లో ఉంది బిర్లా మందిర్. బిర్లా మందిర్ కంప్లీట్గా పాలరాతితోనే కట్టించారు. నైట్ టైంలో బిర్లా మందిర్ వ్యూ చాలా బాగుంటుంది. ఈ సెక్రటేరియట్ బ్యాక్ సైడ్లో నల్లపోచమ్మ టెంపుల్ ఉంటుంది. సాన్వి థర్డ్ బర్త్డే షూట్ అప్పుడు వెళ్ళాము ఈ టెంపుల్కి. చిలుకూరు వెళ్ళే దారిలోనే చాలా ఫేమస్ గుడి అయిన కాళీ మందిర్ ఉంటుంది. చిలుకూరుకి వెళ్ళి రిటర్న్ అయినప్పుడు ఈ కాళీ మందిర్కి కూడా వెళ్తుంటారు చాలామంది. చూసారా, ఇది టెంపుల్ స్టార్టింగ్ ఆర్చ్. సో ఇక్కడ నుండి మనకైతే టెంపుల్ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనకి అకామిడేషన్స్ అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. చాలా దూరం నుండి వచ్చి స్టే చేయాలి అనుకునే వారికి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. హోల్డింగ్స్ కూడా చాలానే ఉన్నాయి. మీకు ఏవైనా రూమ్స్ కావాలనుకుంటే మీరు ఈవెన్ టెంపుల్కి దగ్గరలో కూడా రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో దూరం నుండి వచ్చే వారికి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు.
ఇక్కడ నేను కొబ్బరికాయలు అండ్ పూలమాల అయితే తీసుకున్నాను. టోటల్ హండ్రెడ్ అయితే తీసుకున్నాను. నాకు తెలిసి కొబ్బరికాయలు బయట కొనుక్కొని తెచ్చుకోవడం చాలా బెటర్. టెంపుల్ timings వచ్చేసి six A M to one P M, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ పిఎం నుండి ఎయిట్ పిఎం వరకు టెంపుల్ ఓపెన్గా ఉంటుంది. కొబ్బరికాయలు రెండు బయటనే కొట్టి లోపలికి వెళ్ళాలి. మేమైతే సండే వెళ్ళాము కాబట్టి చాలా రష్గా ఉండే. ఎప్పుడు చిలుకూరు వెళ్ళినా చాలా రష్గా ఉంటుంది. ఇంకా వీకెండ్స్లో మాత్రం ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. కొంచెం ఎర్లీగా వెళ్తే బెటర్. ఇక్కడ స్వామివారిని అందరూ కూడా వీసా బాలాజీ అని ముద్దుగా పిలుస్తారంట. ఎందుకంటే అప్పట్లో ఈ టెంపుల్ వెలిసిన కొత్తలో అయితే మనకైతే ఇంజనీరింగ్ కాలేజెస్ అప్పుడప్పుడే వచ్చాయంట. చాలామంది ఇంజనీరింగ్ వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని మాకు వీసా రావాలి, మేము అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలని చాలా గట్టిగా కోరుకునే వాళ్ళంట. చాలామందికి అయితే వీసా వచ్చిందంట. సో అందుకే ఇక్కడ స్వామివారిని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ నుండి అయితే మనకి మొబైల్ అలో అయితే ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా మనకి మొబైల్స్ అనేవి ఓపెన్ చేయనియరు అన్నమాట. గోవింద నామాలు చెప్పుకుంటూ ఉంటాం లోపలికి వెళ్ళాక.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
సో దేవుణ్ణి అయితే దర్శించుకున్నాం, చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ హుండీ ఉండదు, దక్షిణ తీసుకోరు. అక్కడ నుండి బయటికి వచ్చాక ప్రక్కనే శివాలయం ఉంటుంది. శివాలయం దగ్గర అప్పుడప్పుడు పెన్స్ ఇస్తుంటారు స్టూడెంట్స్కి. ఎవరైనా కోరిన కోరికలు తీరిన వారు ఉంటారు కదా, అలాంటి వారు పంతులకి పెన్స్ ఇచ్చి పంచి పెట్టమని ఇస్తుంటారు. ఇక్కడ కూర్చోవచ్చు కానీ గుడి లోపల మాత్రం ఎవరు కూర్చోకూడదు. శివాలయం దగ్గర అయితే కూర్చొని ప్రసాదాలు తింటూ ఉంటారు. ఇక్కడ బుక్స్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. భగవద్గీత పిల్లలకి స్టోరీ బుక్స్, ఇంకా ఆల్ఫాబెట్ బుక్స్, ఇంకా చాలా రకాల Telugu story books, English story books అలా అమ్ముతారు. ఇంక ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ పెన్స్ బొమ్మలతో ఉంటాయి. ఇంకా పిల్లలకైతే చాలా ఇష్టపడతారు వాటిని చూస్తే.
టెంపుల్ ఎగ్జిట్ అవుతుండగానే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే మనకి ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. మేము అక్కడ అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా ప్రదక్షిణల విషయానికి వస్తే ఈ చిలుకూరు బాలాజీ స్వామి గుడిలో మనకి ప్రత్యేకమైన థింగ్ ఏదైనా ఉంది అంటే అది ప్రదక్షిణాల కోసమే. చిలుకూరు బాలాజీ స్వామి అనగానే అందరికీ కూడా ప్రదక్షిణాలే గుర్తొస్తాయి కదా. ఇక్కడ స్వామివారికి ఏదైనా కోరికని కోరుకొని పదకొండు సార్లు టెంపుల్ చుట్టూ తిరగాలి. మళ్ళీ ఆ కోరిన కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది సార్లు అయితే టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఇది ఇక్కడ నియమం అన్నమాట. బిఫోర్ కరోనాకి ఆఫ్టర్ కరోనాకి టెంపుల్లో ప్రదక్షిణాల విషయంలో చాలా మార్పులు అయితే చేశారు. సో టెంపుల్లో మనం చేసే పదకొండు ప్రదక్షిణాలు టెంపుల్ బయట చేసే ఒక ప్రదక్షిణతో సమానం. చాలామంది కోరిన కోరిక నెరవేరిన వాళ్ళు నూట ఎనిమిది సార్లు తిరుగుతారు కదా. ఇప్పుడైతే టెంపుల్ లోపల నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఎప్పుడు చేయిస్తారంటే మండే నుండి థర్స్డే వరకు. అయితే మనం మార్నింగ్ కానీ వెళ్తే మనం అయితే ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. టెంపుల్ క్లోజ్ చేసే హాఫ్ అన్ అవర్ వరకు మనకైతే టైం ఉంటుందన్నమాట. ఇంకా టెంపుల్ హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేస్తారు అన్నప్పుడు మాత్రం మనల్ని ప్రదక్షిణాలు చేయనివ్వరు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండి సెవెన్ ఓ క్లాక్ మధ్యలో అయితే మీ ప్రదక్షిణలు చేసుకోవచ్చు, అది కూడా మండే నుండి థర్స్డే. కానీ టెంపుల్ బయట ప్రదక్షిణాలు దాన్నే మనం మహాప్రదక్షిణం అంటాం. టెంపుల్ లోపల చేసే పదకొండు ప్రదక్షిణాలు టెంపుల్ బయట చేసే ఒక ప్రదక్షిణతో సమానం. సో బయట చేసే వాళ్ళు ఓన్లీ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. నూట ఎనిమిది ప్రదక్షిణాలు కింద అయితే వస్తుందని అక్కడ పంతులు గారు అయితే చెప్పారు. ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు, లేదంటే ఏదైనా పబ్లిక్ హాలిడేస్ అప్పుడు, లేదంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఆ టైంలో మాత్రం మనకి లోపలికి ప్రదక్షిణాలు అయితే అలో చేయరు. ఆ టైంలో మనమైతే బయట ప్రదక్షిణాలు చేయాలి. వాటిని మహాప్రదక్షిణాలు అంటారు. మేము వెళ్ళింది సండే కాబట్టి ప్రదక్షిణలు బయటనే చేసాము. ప్రతి శుక్రవారం మధ్యాహ్నం ఒకటిన్నర నుండి రెండు గంటల వరకు అన్నదానం కూడా చేస్తారు. కానీ ఒక్కరోజు మాత్రమే చేస్తారన్నమాట, అది శుక్రవారం మాత్రమే. చిలుకూరు బాలాజీ Temple history తెలుసుకుందామా? సో ఈ టెంపుల్ హిస్టరీ ఏంటి అంటే, దాదాపు ఐదు సంవత్సరాల క్రిందట ఒక భక్తుడు ప్రతి ఇయర్ తిరుమలకి కాలినడకన వెళ్ళేవాడు. ఇంకా కొన్ని ఇయర్స్ తర్వాత తన వయసు మీద పడడంతో అతను మార్గ మధ్యలో క్రింద పడిపోయారంట. ఆ సమయంలో వెంకటేశ్వర స్వామి తనకి కలలో కనిపించి, మాధవ, ఇక నుండి నువ్వు నా దగ్గరికి రావాల్సిన పని లేదు, నేనే నీ దగ్గరికి వస్తున్నాను. మీ ఊరిలోనే ఉన్న గుట్టలో పాము పుట్టలో నేను వెలిశాను, నన్ను తవ్వి బయటకు తీసి నాకు ఆలయం కట్టించు అని చెప్పి మాయమైపోయారంట. అప్పుడు ఆ భక్తుడు మేల్కొని ఊరి వాళ్ళ సహాయంతో ఆ పుట్టను తవ్వగా వెంకటేశ్వర స్వామికి కుడివైపున గాయం అయిపోయిందంట. ఆ గాయం అవ్వడంతో ఆ ఊరి వారు అపచారంగా భావించి అప్పటికప్పుడు పాలతో కడిగి బయటకు తీసి అక్కడే గుడి కట్టించారంట.
సో ఆ విధంగా మనకు బాలాజీ టెంపుల్ యొక్క నిర్మాణం అయితే జరిగింది. ఈ మనం చెప్పుకున్న భక్తుడి పేరు గున్నాల మాధవరెడ్డి. ఈ భక్తుడి వల్ల మనకు చిలుకూరు బాలాజీ టెంపుల్ నిర్మాణం అయితే జరిగింది. ఇది ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అన్నమాట. ఈ టెంపుల్కి ఉన్న హిస్టరీ గురించి అయితే నాకు తెలిసింది నేను చెప్పాను. ఇంకా ఇక్కడ ఎగ్జిట్లోనే మనకి ఫుల్ షాపింగ్ ఉంటుంది. నిజంగా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. Different chains, bangles, clips, key chains, ఇంకా చిన్నపిల్లలకి టాయ్స్ అయితే చాలా అమ్ముతున్నారు ఇక్కడ. చాలా రకాల స్వీట్స్ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. ప్రసాదాలు కూడా బయటనే అమ్ముతున్నారు, పులిహోర మరియు లడ్డు. టెంపుల్లో అయితే ప్రసాదాలు అమ్మడం అనేది ఏం లేదు, లోపల ప్రసాదాలు కూడా ఏమి ఇవ్వరు. మెహదీపట్నం నుండి చిలుకూరుకి అయితే మనకి నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా చాలా ప్లేసెస్ నుండి కూడా ఉంటాయి. బట్ మెహదీపట్నం నుంచి అయితే డైరెక్ట్గా ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక బస్ అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఎర్లీగా వెళ్తే దర్శనం ఈజీగా అయిపోతుంది, లేదంటే చాలా రష్ అయితే ఉంటుంది. ఈ హౌసెస్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. మా దర్శనం అయిపోయాక ఇంక హోటల్కి వచ్చి టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ చేశాక ఇక్కడ మేము ఫ్రూట్స్ అయితే మల్బరీస్ తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్కి థర్టీ రూపీస్ అలా ఛార్జ్ చేసింది ఆమె. ఇంకా ఇక్కడ చాలా ఫ్రూట్స్ అమ్ముతున్నారు. స్టార్ ఫ్రూట్, వాటర్ యాపిల్స్, జామకాయలు, మామిడికాయలు. మనకి చిలుకూరు నుండి వెళ్ళే దారిలోనే గోల్కొండ ఫోర్ట్ కూడా ఉంటుంది. సో అది కూడా చూసుకోవచ్చు. ఇంకా పార్క్స్ కూడా చాలా ఉంటాయి. సో ఇంకా ఈ వీడియో ఇక్కడికైతే ఎండ్ చేస్తాను. ఈ వీడియో అయితే అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇక్కడ మేము అయితే రిటర్న్ అవుతున్నాము. ఈ వీడియో నచ్చితే అండ్ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ అయితే పెట్టండి. And subscribe to our channel Allari Pilla Sanveeka. Please do follow for more videos. Until then, bye.